రాష్ట్రంలో నవంబర్ నుంచి భూముల కొత్త మార్కెట్ విలువ అమల్లోకి రానుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భూముల బహిరంగ ధరలను అధ్యయనం చేసిన స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ మార్కెట్ విలువను సవరించే ప్రక్రియను దాదాపు పూర్తి చేసింది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి త్వరలోనే నివేదిక అందించనుంది. అనంతరం కొత్త మార్కెట్ విలువను ప్రభుత్వం అమల్లోకి తీసుకురానుంది. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల్లో మార్కెట్ విలువ కంటే బహిరంగ ధరలు అధికంగా ఉన్న చోట్ల కొంతమేర పెంపుదల ఉండే అవకాశాలున్నాయని అంచనా వేస్తున్నారు. ఖమ్మం, ఆదిలాబాద్ తదితర జిల్లాల్లో బహిరంగ ధరల కన్నా మార్కెట్ విలువ ఎక్కువగా ఉన్నట్లు గుర్తించినట్లు తెలిసింది. దీని ప్రకారం ఈ జిల్లాల్లో కొంతమేరకు ధరలు తగ్గించే అవకాశాలున్నాయి. ప్రస్తుతం అమల్లో ఉన్న 7.5% రిజిస్ట్రేషన్ ఛార్జీలను సైతం కొంత తగ్గించేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నట్లుగా సమాచారం. కొత్త రెవెన్యూ చట్టం ROR 2024ను అమల్లోకి తెచ్చేందుకు ప్రభుత్వం కీలక చర్యలు చేపట్టింది. గురువారం దీనికి సంబంధించి ధరణి కమిటీ సభ్యులు సునీల్ కుమార్, కోదండరెడ్డి తదితరులతో రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ భేటీ అయ్యారు. ధరణి కమిటీ నివేదిక మేరకు కొత్త చట్టంలో అనేక అంశాలను జోడించిన ప్రభుత్వం ధరణి పోర్టల్లోనూ మార్పు చేర్పులకు చర్యలు చేపట్టింది. గత నెలలో ROR చట్టంపై సలహాలు సూచనలు తీసుకున్న రెవెన్యూ శాఖ వాటిని క్రోడీకరించి కొత్త చట్టంలో చేర్చేందుకు ఏర్పాట్లు చేసింది. అక్టోబర్లో ఈ ప్రక్రియను పూర్తి చేసి కొత్త చట్టాన్ని అమల్లోకి తీసుకురావాలని రెవెన్యూ శాఖ తుది నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది.